ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిర్మాణ రంగ నిపుణులు, పరిశీలకు ఇక తీవ్ర స్థాయిలో తప్పుపడుతున్నారు. ఇక ప్రమాదం జరిగి ఆరు రోజులైనా సహాయక చర్యల్లో పూర్తిగా విఫలమైందన్నటువంటి విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఆరు రోజులైందంట ఏది ప్రమాదం ప్రమాదం జరిగి ఆరు రోజులైనా కానీ అసలు ప్రమాదం గురించి పూర్తి వివరణ ఇంతవరకు దొరకలే. మరి ఎట్లా జరిగింది, మరి ఎనిమిది మంది ఆచూకీ ఎక్కడ ఉన్నది, వాళ్ళు వస్తారా, ప్రాణాలతో ఉన్నారా లేరా, ఏది సంబంధం లేకుండా ఉన్నది. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. ఇక కొట్టొచ్చినట్టు కనబడుతున్న నిర్లక్ష్యం, చూడ్డానికి కొట్టొచ్చినట్టే కనబడుతుంది నిర్లక్ష్యం. బిత్తరపోయి బిత్తర బిత్తరపోయి చూస్తున్నాడు చూడండి ఇక్కడ రేవంత్ రెడ్డి. ఏం చేద్దాం, పరిశ్రమలో పడిపోయింది ఈ వ్యవస్థ అంతా. మేము సహాయక చర్యలు చాలానే చేస్తున్నాం, రెస్క్యూ టీం వాళ్ళు కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు, అయినా దొరకట్లేనటువంటి పరిస్థితి. లేక లేక ఒక ప్రాజెక్టు మొదలుపెట్టిన ఈ ప్రాజెక్టులోనే ఇంత దారుణం జరగాలనా బాధ. ఎస్ఎల్బిసిలో ప్రమాదం పొంచి ఉన్న ఇక పనులు ప్రారంభం, బలవంతంగా టన్నెల్లోకి కార్మికులు. ఇక నైట్ షిఫ్టులోనే ఊడిపడ్డ రాళ్ళు మట్టి, రాత్రి నైట్ షిఫ్టులోనే రాళ్ళు మట్టి ఊడిపడ్డాయట. ఇక అధికారులను హెచ్చరించిన కార్మికులు, అయినా ఉదయం షిఫ్ట్ పనులు. ప్రమాదంలో పడ్డ ఎనిమిది మంది ప్రాణాలు. ఇక కార్మికులకు భరోసా ఇవ్వని కాంట్రాక్టర్, జీతాలు కూడా ఇవ్వని వైనం కూడా ఉందట. ఇది కథ. కార్మికులకు భరోసా ఇవ్వని కాంట్రాక్టర్, జీతాలు కూడా ఇవ్వనటువంటి వైనం. ఇకపోతే ఎస్ఎల్బిసి టన్నెల్ నిర్మాణం అత్యంత క్లిష్టమైనది. సొరంగంలో బురద ఊట కారణంగా ఏర్పడినటువంటి వాతావరణంలో మొత్తానికి వాతావరణాల అవాంతాల అవాంతరాలతో ఇక మూడు నాలుగేళ్లుగా పనులు ముందుకు సాగని విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇక మళ్ళీ పనులు ప్రారంభించినప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు జాగ్రత్తలను కూడా రేవంత్ సర్కార్ విమర్శ మొత్తానికి విస్మరించిందన్న చర్చ కూడా జరుగుతోంది. ఇక కార్మికులను కూడా బలవంతంగా లోనికి పంపారని, ఈ నిర్లక్ష్యమే భారీ మూల్యం చెల్లించుకునేలా చెల్లించుకునేలా చేసిందన్నారు. ఇక ఆరు రోజులుగా నిరంతరాయంగా పది రెస్క్యూ టీమ్స్ కష్టపడుతున్న ఎనిమిది మంది జాడను కూడా కనిపెట్టలేకపో పోతూ కనిపెట్టలేకపోయారట మొత్తానికి. ఇంకా మూడు నాలుగు రోజులు అంటూ కూడా ప్రభుత్వం కవర్ చేసుకోవడానికి కూడా ప్రయత్నిస్తోందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక సర్కార్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం గురించి క్షేత్రస్థాయిలో కూడా పనిచేసినటువంటి కార్మికులే దుయ్యబడుతున్నారట. ఇక్కడ విషయం ఏంటంటే గోప్యంగా సహాయక చర్యలు, ఇక సమాచారం ఆ బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. ఎస్ఎల్బిసి టన్నల్ చుట్టూ కఠిన ఇక ఆంక్షలు కూడా విధించారట. ఎవరికి అనుమతి ఇవ్వని అధికారులు, ఇక మీడియాకు సైతం నో ఎంట్రీ.
నిర్లక్ష్యం. ఇక్కడ ప్రభుత్వము చేసినటువంటి పని నిర్లక్ష్యమే. అక్కడ ఆ ఆ టన్నెల్ ఏదైతే కాంట్రాక్ట్ పట్టుకున్నటువంటి సంస్థ ఉందో అది కూడా నిర్లక్ష్యంతోనే పనిచేస్తూ ఉన్నది. ఎనిమిది మంది ఆచూకీ కానీ, ఎనిమిది మంది వివరాలు కానీ మీడియాకు కానీ అసలు బయటకు బయటకు పొక్కకుండా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారట. లోపట లోపట లోపటనే మరి ఏం చేస్తారో ఏమో. మరి ఆ ఎనిమిది మందిని మరి తయా కొత్త వ్యక్తులను తయారు చేసుకొని తీసుకొస్తారా, మరి వీళ్ళే ఎనిమిది మంది అని డమ్మీ వ్యక్తులను తీసుకొచ్చి చూపిస్తారో తెలియదు. కానీ మొత్తానికైతే ఎనిమిది మంది ఆచూకీ మాత్రం గల్లైపోయింది, గల్లంత అయిపోయింది. ఎనిమిది మందిని బొమ్మల లెక్క తయారు చేసి చూపించే ఉంటే రేవంత్ రెడ్డి ఎనిమిది మందిని తయారు చేయరాట పక్కా అందు అనేటోడు. ఎనిమిది మందిని తయారు చేసి తీసుకురారి బయటకి, ప్రజలకు చూపిద్దాం, ఇక తీసుకొచ్చినామని చూపించేటువంటి ప్రక్రియ చేస్తే ఆయన. కానీ అది చేయడానికి వీలు కాదు కదా, లేకపోతే చేసేటోడే. ప్రమాదం పొంచి ఉంది అని చెప్పిండట కార్మికుడు, చెప్పినా కానీ వినిపించుకోలేదట.